ప్రాక్టికల్ ఎగ్జామ్ రోజు ఎగ్జామ్ సెంటర్కి ఏ విధంగా వెళ్ళాలి, ఏం తీసుకెళ్ళాలి, ఏ విధంగా వెళ్ళాలి అనేది ఒకసారి డిస్కస్ చేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ మీరు నీట్ నీట్ నీట్గా డ్రెస్ చేసుకొని పోవాలన్నమాట. బాయ్స్ అయితే మామూలు షర్ట్ వేసుకొని, మామూలు షర్ట్, క్యాజువల్ షర్ట్, ప్యాంట్, అంతేగాని టీ షర్ట్, జీన్స్ అట్లా వేసుకోకూడదు. ఎందుకు వేసుకోకూడదు అంటే అది లుక్ రాదు, స్టూడియస్ లుక్ రావాలి అంతే. కారణాలు ఎందుకు అంటే ఇంకా ఆన్సర్స్ ఏం పెద్ద ఉండవు. తర్వాత గర్ల్స్ మామూలు చుడీదార్ విత్ చున్నీ కానీ, లేకుంటే లెగ్గింగ్స్ కుర్తా అట్లా కానీ వేసుకోవచ్చు. తర్వాత హెయిర్ లూజ్గా ఉండకూడదు అనమాట. లూజ్గా వదిలేయడం కానీ, పోనీ వేసుకోవడం కానీ అట్లా ఉండకుంటే బెటర్. తర్వాత బాయ్స్ నీట్గా షేవ్ చేసుకొని ఉంటే బాగుంటుంది. షేవ్ చేసుకోవాలా నీట్గా, ఎక్కువ ఎక్కువ జుట్టు లేకుండా షార్ట్ హెయిర్ ఉండ ఉంటే. తర్వాత shoes shoes boys shoes, girls కొంచెం చెప్పులు వేసుకున్నా పర్వాలేదు కానీ బాయ్స్ కంపల్సరీ షూస్ వేసుకోవాలా, ఇన్షర్ట్ చేసుకొని. గర్ల్స్ వచ్చి షార్ట్ టాప్స్ వేసుకోకుండా, షార్ట్ టాప్స్, జీన్స్ ప్యాంట్ అట్లా వేసుకోకుండా చుడిదార్ కానీ కుర్తా, లెగ్గింగ్స్, పైజామా లేకుండా అట్లా వేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఇంకొకటి కంపల్సరీ క్యారీ చేయాల్సినది యాప్రాన్. యాప్రాన్ ఉండాలి కంపల్సరీ. యాప్రాన్ అంటే వైట్ కోట్, షార్ట్ హ్యాండ్స్తో యాప్రాన్ కంపల్సరీ వేసుకోవాలా, ఉండాలి. వాళ్ళ దగ్గర హాల్ టికెట్, ఆఫ్థాల్మిక్ అసిస్టెంట్ కాబట్టి ఒక టార్చ్ లైట్ పెట్టుకోవాలి. Torch light, hall ticket, apron మస్ట్గా carry చేయాలి. తర్వాత ఇంకా వాటర్ బాటిల్, స్నాక్స్ పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే కొన్నిసార్లు త్రీ ఫోర్ అట్లా అవుతుంది, పొద్దున్న ఎప్పుడో తినింటారు, లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక స్నాక్స్, వాటర్ బాటిల్, లేకుంటే ఏమన్నా లంచ్ బాక్స్, మరీ హెవీగా కాకుండా లైట్గా ఏమన్నా తిన్నా. ఇంకా పెన్, పెన్సిల్ అవన్నీ ఉండాలి. తర్వాత ఎగ్జామ్ సెంటర్కి కొంచెం ముందుగా వెళ్ళాలి. Half an hour forty five minutes అట్లా ముందుగా వెళ్తే, కొత్త ప్లేస్ కదా, ఎక్కడ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్ జరుగుతున్నాయి, ఎక్కడ ఎట్లా లోపలికి పోవాలా, ఎక్కడ వెయిట్ చేయాలా అనేది తెలుస్తుంది తెలుస్తుంది కాబట్టి ముందుగా ఒక half an hour to forty five minutes కొంచెం అర్లీగా వెళ్తే బాగుంటుంది. తర్వాత హాల్ టికెట్ క్యారీ చేయాలా, ఇవన్నీ.